జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
హుజూరాబాద్ నియోజకవర్గం పరిధిలోని అన్ని మండలాలలో సరిపడా యూరియా ఉందని రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఏడీఏ సునీత అన్నారు. ఈ సందర్భంగా ఏడీఏ సునీత మాట్లాడుతూ రైతులు యూరియాను ఇంటిలో నిల్వ ఉంచుకోకుండా దశల వారీగా వాడుకోవాలని, రైతులకు పూర్తి స్థాయిలో యూరియా అందించేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని పేర్కొన్నారు. నియోజకవర్గం పరిధిలోని దాదాపుగా 15,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందని, దీనికి గాను ఇప్పటికే 6,700 మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేయడం జరిగిందని, ప్రతి మండలంలో 20 నుండి 30 మెట్రిక్ టన్నుల యూరియా 2 రోజులకు ఒకసారి వస్తుందని పేర్కొన్నారు. రైతులు యూరియా లేదని ఉన్న సమయంలోనే ఎక్కువగా తీసుకుని వెళ్లి ఇంట్లో నిల్వ చేయకూడదని, రైతులు అవసరాలను బట్టి యూరియాను తీసుకుని వెళ్లాలని సూచించారు. జమ్మికుంట పట్టణంలోని ప్రాథమిక సహకార సంఘంలో ఉన్న యూరియాను పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. కాగా యూరియా రైతులకు సరైన టైంలో లభించడం లేదని రైతులు అసహనం వ్యక్తం చేశారు. ఏడీఏ వెంట జమ్మికుంట వ్యవసాయ అధికారి కాదర్ హుసేన్, ప్రాథమిక సహకార సంఘం సీఈఓ రవీందర్ అన్నారు.
3 13 ముందర 10 23 యూరియా పడాలి. ఇంకా
అంత బాగా మనోలేనా? ఎల్లుండి చేద్దాం. పెట్టుకోపోయి బత్తాలు అయిపోతాయి. నేను ఎన్ని
20 రూపాయలు. 20
కొద్దిగా మాట్లాడుతుంది.
ఆగవే మనిషిని
హైదరాబాద్ డివిజన్ పరిధిలో వ్యవసాయ డివిజన్ పరిధిలో 5 మండలాలు ఉన్నాయి. హుజురాబాద్, వీణవంక, జమ్మికుంట, ఇల్లంతకుంట అండ్ సైదాపూర్. ఈ 5 మండలాలకు కలిపి మనకి వర్షాకాలం సీజన్ వరకు చూసుకుంటే 15,000 మెట్రిక్ టన్నుల యూరియా అనేది అవసరం ఉంది. అందులో ఇప్పటి వరకు డివిజన్కి 6,700 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ వచ్చి సేల్ అవ్వడం జరిగింది. ఈ మిగిలిన ఏదైతే అది సెప్టెంబర్ ఎండింగ్ అంటే సీజన్ మొత్తంకి కూడా ఆ అవసరం అనేది ఉంది. అంటే సగానికి దాదాపుగా మనకి ఇప్పుడు వచ్చేసింది. మిగిలింది కూడా 2 రోజులకి ఒక్కసారి చొప్పున ప్రతి మండలంకి 20 నుండి 30 మెట్రిక్ టన్నులు వస్తుంది. సో రైతు సోదరులు ఎవరూ కూడా రాదు అనేది గాబరా పడొద్దు. ముందే రాదేమో అన్న ఉద్దేశంతో తీసుకెళ్ళి ఇంట్లో నిల్వ చేసుకోవద్దు అనేది మా మనవి.
దీంతో పాటు ఒకవేళ ఎట్లాంటి పరిస్థితిలో మనకి యూరియా లేని పరిస్థితిలో ఇంకో ఆల్టర్నేట్ అనేది నానో యూరియా స్ప్రే అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. దానివల్ల మీరు ఏదన్నా పురుగు మందుతో పాటు నానో యూరియా స్ప్రే చేసినట్టయితే రెండు ఒకే స్ప్రేలో రెండు కూడా అవసరం అనేది తీరిపోతుంది.